Motichur laddu చేయడం ఇంత సింపుల్ అని తెలిస్తే ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేస్తారు. ఈసారి రాఖీ పండక్కి బేకరీస్లో కాకుండా ఇంట్లోనే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మోతీచూర్ లడ్డూని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో కప్పు శనగపిండి తీసుకోవాలి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ లడ్డూకి ఫుడ్ కలర్ ఉంటేనే కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా ఇలా ఉండేలా చూసుకొని కలుపుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బిస్కెట్స్ లాగా వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లడ్డు టేస్ట్ మొత్తం ఇవి ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. ఇవి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి బయటకు తీసుకోవాలి. ఇవి మొత్తం చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మోతిచూర్ లడ్డు చేయాలంటే బూందీ వేయడమే చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఇలా చేయడం అనేది చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేయొచ్చు. ఇవి మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారే కాకుండా మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు షుగర్ తీసుకొని సేమ్ క్వాంటిటీలో వాటర్ వేసుకొని షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. ఈ లడ్డూకి లేత తీగ పాకం పట్టుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ చూస్తున్నారు కదా, ఇలా తీగ ఫామ్ అవ్వాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ను ఇందులో వేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తం కలిపేసి ఇది కొద్దిగా చల్లారిన తర్వాత లడ్డూలు చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేయొచ్చు. బూందీతో చేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. కాకపోతే ఇవి కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.